Happy birthday to you Nara Lokesh అన్న. Happy birthday to you Nara Lokesh అన్న.
నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, నారా లోకేష్ గారి నాయకత్వం.
జన్మబంధువంటూ నీకు జై కొట్టినామయ్యా. జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, మా అండదండ నువ్వుంటే అంతే చాలయ్యా. రాజసం నీ ఇంటి పేరు, పౌరుషం నీ ఒంటి తీరు, నిన్ను.
అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు పట్టణంలో మన వడ్డెర కుల బంధువులు, తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క సమక్షంలో అందరం కూడా మన యువనేత, భవిష్యత్ నాయకుడు, బడుగు బలహీన వర్గాలకు రాష్ట్ర ప్రజల సంక్షేమ సారథి, మన నాయకుడు శ్రీ నారా లోకేష్ గారి యొక్క జన్మదిన వేడుకలు ఈ విధంగా వడ్డెరగూడెంలో ఘనంగా నిర్వహించుకోవటం చాలా సంతోషకరమైనటువంటి పండుగ వాతావరణం. లోకేష్ గారి గురించి చెప్పాలంటే వాస్తవంగా అది చాలా సమయం పట్టిద్ది. ఎందుకంటే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు, అధికార నాయకుడిగా ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా లోకేష్ గారు ప్రజల కొరకు పనిచేశారు. మంగళగిరిలో ఓటమి ఎదురైనప్పటికీ ఆ ఓటమిని ఛాలెంజ్గా తీసుకొని అదే మంగళగిరి నియోజక ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో నడిపించటంలో మన యువనేత నారా లోకేష్ గారు ఒక చక్కని మార్క్ వేసుకున్నారు మంగళగిరి పట్టణంలో, ఆ నియోజకవర్గం అంతా కూడా. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఏ చిన్న కష్టం వచ్చినా ఈరోజు భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా కార్యకర్తల గురించి ఆలోచన చేసి కార్యకర్తల సంక్షేమం కొరకు పనిచేసిన పార్టీ లేవు. మరి మన యువనేత నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించినాక రాష్ట్ర మంత్రివర్యులుగా విద్యార్థుల జీవితాల్లో అనేక వెలుగులు నింపారు. విద్యార్థులకు కావాల్సినటువంటి సంక్షేమాన్ని అందిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి కొండంత అండగా ఉండి పార్టీ కార్యకర్తలకి ఏ చిన్న ఇబ్బంది జరిగినా, రాష్ట్ర ప్రజలకు ఏ ఇబ్బంది జరిగినా లోకేష్ అన్న అని పిలవంగానే నేను ఉన్నాను అంటూ స్పందిస్తున్నటువంటి చరిత్ర కలిగిన నాయకుడు మన యువనేత నారా లోకేష్ గారు. ఒకసారి మీరు గమనించండి, గతంలో పాలకులు ఏ విధంగా పరిపాలన చేశారో, ప్రస్తుతం మన యువనేత రాష్ట్రాన్ని ఎంత ప్రగతి పదంలో నడిపిస్తున్నాడో మీరందరూ కూడా రాష్ట్ర ప్రజలు ఆలోచన చేయాలి. అంతేకాకుండా అనేక కంపెనీలు, అనేక ప్రాజెక్టులు ఈ విధంగా రాష్ట్రానికి క్యూ కడుతున్నాయంటే దాంట్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో పాటు మన యువనేత నారా లోకేష్ అన్న గారి పాత్ర చాలా ఉంది. అనేక విదేశాలు వెళ్ళినప్పుడు అనేక పెట్టుబడులు పెట్టే కంపెనీలను ఆంధ్రప్రదేశ్కి తీసుకురావటంలో క్రియాశీలకంగా పనిచేస్తున్నాడు మన యువనేత నారా లోకేష్ గారు. అంతేకాకుండా బడుగు బలహీన వర్గాలంటే బీసీ సామాజిక వర్గాలందరి కొరకు కూడా వారి సంక్షేమం కొరకు వారి యొక్క కులాల్లో జరుగుతున్నటువంటి ఇబ్బందులను ఎప్పటికప్పుడు పార్టీ ద్వారా వాటిని స్వీకరించి కుల కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి మమ్మల్ని అందరినీ కూడా అప్పుడప్పుడు సమావేశాలు నిర్వహిస్తూ ఆ సామాజిక వర్గాల్లో జరుగుతున్న ఇబ్బందులను పరిశీలించి తక్షణమే వెంటనే అన్ని కులాలు కూడా సంక్షేమాన్ని పొందాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలి, బీసీలు బాగుండాలి అని నిత్యము తప్పించే వ్యక్తి, శ్రమించే వ్యక్తి, కృషి చేసే వ్యక్తి నారా లోకేష్ గారు. తాతకు తగ్గ మనవడుగా, తండ్రికి తగ్గ తనయుడుగా, తల్లి మమకారంతో, మన భువనమ్మ మమకారంతో ఈరోజు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ని ప్రగతి పదంలో నడిపిస్తున్నటువంటి మన యువనేతకు మనందరం కూడా ఉన్నతమైన స్థానాలను అవరోధించాలని మనస్ఫూర్తిగా రాష్ట్ర వడ్డెర సామాజిక వర్గం అందరి తరపున, బీసీ బిడ్డలందరి తరపున మన యువనేత నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అందరం కూడా మరొక్కసారి మీ అందరూ కూడా అందరం చప్పట్లు కొడుతూ మన యువనేత నారా లోకేష్ గారికి విషెస్ తెలియపరుద్దాం. Happy birthday to you Nara Lokesh అన్న. Happy birthday to you Nara Lokesh అన్న.
చూపున్న వారు లేచి నించొని మొక్కుతారు.
ఏ తిప్పుసామి మీసం తిప్పుసామి ఊరి కోసం నమ్ముకున్న వారి కోసం అగ్గిమంటే నీ ఆవేశం. నిన్ను తాకే దమ్మున్నోడు లేనే లేడయ్యా. ఆ మొల్తాడు కట్టిన ముగ్గోడింకా పుట్నే లేదయ్యా. పల్లె నిన్ను చూసుకుంటా నిమ్మళ్ళంగా ఉందయ్యా. నీదే పేరు రాసి రక్ష రేకు కట్టుకుందయ్యా. మూడు పొద్దుల్లో నా నిన్ను తలిచి మొక్కుతాందయ్యా. జై బాలయ్య జై బాలయ్య జై జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య, మా అండదండ నువ్వుంటే అంతే చాలయ్యా.